ఆ ధార్మిక ఆచరణ ఎంతవరకు అంటే ఇంటి వరకు, సమాజానికి. అయితే ధార్మిక ఆచరణ నీ ఆధ్యాత్మిక ఔన్నత్యానికి దావతీస్తుందంటే లేదు. ఇది ఇది దీన్ని అర్థం చేసుకోవాలి మొదలు. ఎందుకంటే ఆధ్యాత్మికత అంటేనే ఏమి? నాలోనిది ఏమి? ఆధ్యాత్మిక అంటే ఏమి? లోనది, లోన ఉన్నది కదా, అది ఆధ్యాత్మికం. ధర్మ ధార్మికమైన ఆచరణలు బాహ్యములో చేసేటటువంటి ఆచరణలు. నీకు ఏదో ఒక మంచి ఫలితము దొరకాలి అనుకుంటే నువ్వు ఏం చేయాలి అంటే ఆధ్యాత్మిక చింతన ద్వారా నీ లోని దేవుణ్ణి నువ్వు వెతకాలి. ఇప్పుడు నీ లోన ఉండేటటువంటి దాన్ని, అది ఆధ్యాత్మిక చింతన. నాలో దేవుడు ఉన్నాడా లేడా? ఉన్నాడు అని శాస్త్రాలే చెప్తున్నాయి. అయితే నాలో దేవుణ్ణి ఏ శాస్త్రము చూపించలేదు. ఏ ప్రయత్నం చేసినా శాస్త్రాలకు అది సాధ్యం కాదు. మరి ఎవరు తెలుసుకోవాలి? అది నువ్వే తెలుసుకోవాలి. ధార్మిక ఆచరణ సార్వజనికంగా సార్వత్రికంగా ఒకే తీరుగా కూడా ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రయత్నము అనేటటువంటిది ఒక విధంగా ఉండదు. ఎవరెవరు ఎంతెంత ప్రయత్నము చేస్తారో, ఏ ఏ ప్రకారముగా ప్రయత్నము చేస్తారో, వాళ్ళకి ఎటువంటి గురువు దొరుకుతాడో, ఎటువంటి సాధనలు చెప్తాడో దాన్ని అనుసరించి ఆధ్యాత్మిక ప్రవృత్తి అనేటటువంటిది మనకు ఏర్పడుతుంది. ఇప్పుడు మనకు ఇతరులకు ఉండే వ్యత్యాసం ఏమంటే, మనము ఆధ్యాత్మిక చింతన చేసేవాళ్ళము, వాళ్ళు ధార్మిక ఆచరణ ప్రకారము నడిచేవాళ్ళము ఇతరులు. ఇది ఇవి మనం తెలుసుకుంటేనే దీక్షితీయానికి ఇతర సాంప్రదాయాలకి ఏమి వ్యత్యాసం అంటే ఇది. మనము నాలోని దేవతను వెతికే ప్రయత్నంలో ఉన్నాను, ఆ దేవుణ్ణి అంతరాత్మను వెతికే ప్రయత్నంలో ఉన్నాము. లోకులు ఏం చేస్తున్నారు అంటే బాహ్యములో ఉండేటటువంటి పరమాత్మను వెతుకుతున్నారు. అయితే బాహ్యములో పరమాత్ముడు లేడా అంటే బాహ్యములో కూడా ఉన్నాడు. అయితే ఆ పరమాత్మకు లోన ఉండే పరమాత్మకు తేడా ఏదైనా ఉందా అంటే కొంచెం తేడా ఉంది, లేదని చెప్పాలి. అది కొంతమందికి సాధ్యమైంది. ఇప్పుడు రామకృష్ణ పరమహంసుడు పేరు అందరికీ తెలుసు, ఆయన అందరికీ సుపరిచితుడే. ఆయన ఒక మాట అంటాడు, అయ్యా మీరు ఉన్నట్లు ఉన్నట్టుగానే లోపలికి వెళ్ళిపోతారు, మళ్ళీ బయటకు వస్తారు. బయటకు వస్తే కూడా మీరు ఈ ఆధ్యాత్మికతను గురించే మాట్లాడతారు, లోపలికి వెళితే దాంట్లోనే ఉంటారు మీరు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది మీకు అని ప్రశ్న పెడతారు ఆయన్ని. ఈ కల్పితం కాదు, ఆయన జీవితంలో జరిగింది. రామకృష్ణ వచన వేదము అనేటటువంటి గ్రంథం ఉంది, దాంట్లో వస్తుంది ఇదంతా. ఆయన పరమహంస చెప్తాడు, ఏమి లేదయ్యా, ఇంటి కడప ఉంది కదా, ఆ కడపలో ఒక కాలు అవతలకి పెట్టాను, ఒక కాలు లోపలికి ఉంది. ఈ కాలు తీసి అవతలకి పెడితే ప్రపంచం కనిపిస్తుంది, అక్కడ కూడా దేవుణ్ణే చూస్తాను. ఆ కాలు తీసి లోపలికి పెట్టుకుంటే నాలోని దేవుణ్ణి నేను చూడగలుగుతాను. నేను నిలబడ్డ చోటు అటువంటిది. అయితే ఇది అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు, ఎందుకంటే అది అసాధారణమైనటువంటి ప్రతిభ. తర్వాత అటువంటి మహాత్ముల గురించి మనం ఏం చెప్పాలి? అటువంటి మహాత్ములు మార్గదర్శులు మనకు. అంటే మన చేత అంత కాదు. మరి ఏం చేయాలి అంటే ఇప్పుడు అందుకే ధ్యానము, తపస్సు, ఆచరణ, వ్రతాలు, ఉపాసన ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవి దీని ద్వారా దాన్ని పొందవచ్చు అనేది శాస్త్రంలో ఉంది. అయితే చాలామంది ఇక్కడ కూడా మోసపోతున్నది ఎక్కడ అంటే, వాళ్ళు ధ్యానము చేస్తాడు అంటే ధ్యానము ద్వారా మాత్రమే సాధ్యం అంటాడు. అట్లా ఏమీ లేదు. ఉపాసన ద్వారా అంటే ఉపాసన ద్వారా మాత్రమే, తపస్సు అంటే తపస్సు ద్వారా మాత్రమే, అట్లా కాదు. అవి కూడా సాధనలే, అవి కూడా. ఎందుకంటే ఇది నేను చెప్పే మాట కాదు, పతంజలి మహర్షి చెప్తాడు. ఆయన ఎంత స్పష్టంగా చెప్తాడు అంటే, ఇది ఇట్లేనా, వేరే మార్గం లేదా దీన్ని మనము పొందేదానికి, సంపాదించుకునేదానికి అంటే దాని ద్వారా కూడా ధ్యానేన అంటాడు. ఆ నా ఎందుకు కలిపాడు తెలుసా? ధ్యానము ద్వారా కూడా అనేది ఆ శబ్దానికి అర్థము. ధ్యానము ద్వారానే అని పతంజలినే చెప్పలేదు. ఇప్పుడు ఉన్నవాళ్ళు ధ్యానము ద్వారానే అని గట్టిగా చెప్తున్నారు. ఎందుకంటే వాడు పట్టుకున్నాడు, ఇప్పుడు దాన్ని ప్రచారం చేయాలి కదా, ప్రచారం చేసే దాని కొరకు దీని ద్వారానే అంటాడు. అట్లది పతంజలి లాంటి మహర్షులే దాన్ని అంత గట్టిగా ఏమి దాని ద్వారా కూడా పొందవచ్చు జ్ఞానము, కర్మము, ఉపాసన, రాజయోగము, హఠయోగము, లయయోగము, మంత్రయోగం, ఎన్ని మార్గాలు. ఈ హైందవ సంస్కృతిలో ఉండేటటువంటి ఒక గొప్పతనం అదే. ఎన్ని మార్గాలు చూపెడుతున్నాడు అంటే నువ్వు ఏ మార్గము ద్వారానైనా రా రావచ్చు అటువరకు.
ఖచ్చితంగా రావచ్చు, సందేహమే లేదు. అంటే మరి దీక్షితీయం ఎందుకు అనే ప్రశ్న పుడుతుంది మీకు. ఏ మార్గంలో వెళితే కూడా అక్కడనే వెళ్ళేది అంటే దీక్షితీయం ఎందుకు విశేషము, దీన్ని ఎందుకు పట్టుకోవాలి అని అంటే దానికి కారణము దీక్షితుల వారు చెప్తారు. అందరూ అక్కడికే వెళుతున్నారు, సందేహము లేదు. అయితే అక్కడికే వెళితే ఏమవుతుంది అంటే అందరూ వెళ్ళి ఆ ఒక్క చోటు నిలబడ్డారు, అవతల వెళ్ళేదానికి ఇంకా ఎక్కడ చోటు ఏమి కనబడతలేదు. దీక్షితీయంలో ఉండేది ఇది. ఒక మహాద్వారము మూయబడింది అంటాడు. ఒక పెద్ద మహాద్వారము మూయబడింది. అందరూ అక్కడ వచ్చి కలుసుకున్నారు. కలుసుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఆహా వచ్చి చేరుకున్నాము అని అక్కడనే భజనలు చేస్తున్నారు. ఇంకా ఉపాసన చేసేవాళ్ళు వాళ్ళు వాళ్ళు ఏం నేర్చుకుని అక్కడికి వెళ్ళరు, ఆ పని అంతా అక్కడ చేస్తున్నారు. ఒక్కరికి కూడా ఆ మహాద్వారాన్ని తెరవాలి అని అనిపించలే. ఆయన రాస్తారు దీక్షితుల వారు, ఆ కడప ఉంది కదా దాన్ని మొక్కి ధన్యులమైతిమి అనుకున్నారంట. ఇక ఆ నిలువులు ఉంటాయి కదా, వాటిని మొక్కి ధన్యులమైతిమి వచ్చేసాము అయిపోయింది అనుకున్నారు. ఇంకా దానికి ఆ వాకిల్లో చెక్క ఉంటుంది కదా, దాన్ని అట్లా చేయబెట్టి అట్లా చూసి ఆహా ఎంత పుణ్యాత్ములం మనము వచ్చి చేరుకున్నాము. ఎవరికి ఆ ద్వారం తెరవాలి, అవతలేముందో చూడాలి అనిపించలే. ఒకవేళ అనుకుంటే మాత్రం వాళ్ళకి సాధ్యమవుతుందా అంటే సాధ్యం కాదు అంటాడు దీక్షితుల వారు. ఎందుకు అంటే అదే ఆ గురుకీలు, ఆ మహాద్వారానికి ఉండేటటువంటి ఆ ఇది ఉన్నాయి కదా, దాన్ని తెరిచేదానికి అవి ఎవరి దగ్గర లేవు. ఇప్పుడు మనము అంతే, మనం మన సంగతి అంతే. కాశీకి వెళితే కాశీ విశ్వేశ్వరుని దర్శిస్తే కదా కాశీకి వెళ్ళినట్లు నువ్వు, అవునా కదా? తిరుపతికి వెళ్ళి ఆ వేడుకలన్నీ చూసి వచ్చేస్తే వెంకటేశ్వర స్వామిని దర్శించినట్లనా? అట్లనే మోక్షము అనేటటువంటి మోక్ష ద్వారానికి వెళ్ళగలిగారు, కానీ ఆ మోక్ష స్థాయిని ఎందుకు పొందలేదు వీళ్ళందరూ అంటే కారణం ఇది దీక్షితుల వారు చెప్పేది. ఆ తాళపు చెవులు లేదు ఎవరి దగ్గర. నేను అంటాడు వీళ్లకు ఇంతే, ఎందుకంటే ఎవ్వరి చేతను కూడా అది లేదు, తాళపు చెవులు లేవు. ఉంటే దాన్ని తెరిచి అవతల చూస్తే నేను చెప్తున్నాను కదా బయలు, అది కనపడేది వీళ్లకు అంటాడు.
దీక్షితీయానికి మతవాదులకు ఉండేటటువంటి తేడా ఇది. దీక్షితీయం యొక్క గొప్పతనము మనం చెప్పుకోవాలి అంటే ఏం చెప్పుకోగలుగుతాము? ఇలాంటివి మనకు అర్థమైతే మాత్రమే దీక్షితీయం యొక్క ఆ గొప్పతనము మనకు అర్థమవుతుంది. దీక్షితీయం అంటే ఏమో అది కూడా అర్థమవుతుంది, దాని ప్రయోజనాన్ని పొందగలుగుతాము. అట్లా కాకపోతే అందరూ మోక్షస్థాయికి ఎదిగి అక్కడ నిలబడి అయిపోయింది అని మళ్ళీ అందుకే వాళ్ళకే పునరపి జననం పునరపి మరణం. దాన్నే కృష్ణ ప్రభువు అద్భుతంగా కందార్థము చేసి పెడతాడు. అపరోక్షమౌన మనుజులకు పరోక్షంబైన బయలు గురుకృప లేకను, అపరోక్షమౌన మనుజులకు పరోక్షంబైన బయలు గురుకృప కలుగా. ఏమది? కీలు ఇదే లేని ఎరుకత తొలగ. ఆ కీలు, ఆ గురుకృప అనేది కీలు, ఆ గురుకృపనే ఆ తాళపు చెవులు. అది లేక మనము మోక్షద్వారానికి వెళ్ళి సంతసిస్తే ఏం లాభం ఉంటుంది? కాదు. నేను ఏం చెప్తున్నాను అనేది మీకు, ఎందుకంటే ఎరుక అంటే ఏమి అని నేను ప్రారంభించింది. ఇంతంతా చెప్తే ఇంకా ఉన్నది కూడా మర్చిపోతుంది. ఏది ఆ ఎరుక అంటే ఏమి అనేది ఇప్పుడు కూడా అర్థం కాదు, ఇంకా చిక్కే ఏర్పడింది ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పిందంతా. అయితే ఇదంతా శాస్త్రంలో ఉన్నది, ఇప్పుడు కూడా చిక్కే. మరి ఎరుక అంటే ఏమి అంటే దాన్ని చాలా చిన్నగా చెప్పవచ్చు. అది నేను అందుకే దయానంద స్వాముల వారిని నెత్తి మీద పెట్టుకొని ఎందుకు నేను ఎప్పుడు మాట్లాడుతుంటానంటే, అటువంటి సామర్థ్యము, యుక్తి, శక్తి కలిగిన మన మనము చూసిన దాంట్లో నేను కూడా దయానంద స్వామిని దర్శించలేదు, ఊరికి లేని మాటలు ఎందుకు చెప్పాలి. అయితే ఆయన శిష్యుడు అంటే ఏమి, అతని ప్రతిరూపమే కదా. దయానంద స్వాముల వారి యొక్క శిష్యుడు అతని యొక్క ప్రతిరూపము. వాళ్ళను దర్శించుకున్నాము, వాళ్ళ దగ్గర చేరుకున్నాము, వాళ్ళ దగ్గర మాట్లాడాము, వాళ్ళ దగ్గర ఆ విషయాలు తెలుసుకున్నాము. కాబట్టి దయానంద స్వామి మనకు మా గురువు రూపంలో మనకు దర్శి దర్శనమిచ్చాడు. ఎందుకు అంటే నేను ఈ సంఘటన అప్పుడప్పుడు అప్పుడప్పుడు చెప్తూనే ఉంటాను. ఎందుకంటే ఇది వెయ్యి సార్లు చెప్తే కూడా నాకే తృప్తి కాలే, విన్న వాళ్ళకి ఎట్లో తెలియదు, నాకైతే ఎన్నిసార్లు చెప్తే కూడా ఇంకా నాకే తృప్తి కాలేదు. అటువంటిది ఏమంటే ఒక్క ఏదో ఒక సమయము ఆశ్రమంలో భక్తులు నిండి ఉన్నారు.
ఉంటే దయానంద స్వామికి ఒక అర్జెంటు పని, బయటకు వెళ్ళి రావాలి. ఇంతమందిని కూర్చోబెట్టి వెళితే ఏం జరుగుతుంది? అది సామాన్యులు కాదు, హేమాహేమీలు అందరూ. రామచంద్రరావు గారు, ఇలుపుకుర్తి రామచంద్రరావు గారు, కడివెట్టి నర్సారెడ్డి, కొండమడుగుల వెంకటరెడ్డి, బ్రాహ్మణయ్య చౌదరి, ఈ పండరి స్వామి, ఇక వకీల్ నాగప్ప, ఆ కాలంలో వీళ్ళు చాలా చాలా పై స్థాయిలో ఉన్నవాళ్ళు. వీళ్ళందరినీ కూర్చోబెట్టి, ఊరికే కూర్చోమని కూర్చోబెట్టి బయటకు వెళ్తే ఏం బాగుంటుంది అని వాళ్ళకందరికీ ఒక మాట చెప్తారంట. నేను కాస్త అర్జెంట్ పని ఉంది, వెంటనే వచ్చేస్తాను, నేను మీకు ఒక ప్రశ్న పెట్టిపోతాను, మీరందరూ కలిసి చర్చ చేసి ఆ ప్రశ్నకు జవాబు చెప్పాలి నాకు. ఎరుక అంటే ఏమి అనేదాన్ని ఒక్క వాక్యములో జవాబు చెప్పాలి, ఉపన్యాసం కాదు. ఎరుక అంటే ఉపన్యాసం చేయమంటే అందరూ గట్టి వాళ్ళే చేస్తారు. నాకు ఉపన్యాసం ఒక్క మాటతో ఎరుకంటే ఏమి అని చెప్పిపోవాలి, చెప్పాలి అని ఈయన బయటకు వెళ్ళి గంట టైం పడుతుంది, వస్తారు. వీళ్ళందరూ పెద్ద పెద్ద చాలా పెద్దలు కదా వీళ్ళందరూ, నేను చెప్పిన వాళ్ళందరూ మీకు తెలుసు కదా, ఎవరు తక్కువ. వీళ్ళందరూ చర్చించి మాట్లాడి మాట్లాడి అందరూ ఇట్లా చెప్పాలి గురువుగారికి, అట్లా చెప్పాలి అని అందరూ ఏదో నిర్ణయించుకున్నారు. గురువుగారు వచ్చి మళ్ళా పీఠం మీద కూర్చొని చెప్పండి అన్న. వీళ్ళు ఉపన్యాసాలకు తయారై ఉన్నారు. ప్రారంభిస్తుండగానే దయానంద స్వామి ఉపన్యాసం నాకు అవసరం లేదు, నేను చెప్పిందేమి ఒక శబ్దంతో చెప్పమన్నాను కానీ ఉపన్యాసం చేయమనలే మిమ్మల్ని. ఉపన్యాసం మీరు ఎట్లా చేస్తారో నాకు తెలియదా? మీరు అంత గట్టివాళ్లే, బాగానే చెప్తారు, నాకు వద్దు, ఒక మాటతో చెప్పండి. ఎవ్వరికి అంత చూడండి, దయానంద స్వాముల వారి దగ్గర ఉపదేశం పొంది ఆయన దగ్గర బోధ విన్న వాళ్ళకే ఇట్లా ప్రశ్నలు పెడితే పిల్లలు అట్లనే కదా బాగా చదువుకుంటారంట. ఎగ్జామినేషన్లో వెళ్ళి కూర్చున్నప్పుడు ఆ పేపర్లో వాడు ప్రశ్నను నేరుగా అడుగుకుండగా వేరే ఏదో అడుగుతాడు, అదే ప్రశ్ననే ఉంటుంది. ప్రశ్న అడిగేదానికి వానికి తెలుసు ఎట్లా అడిగితే వీడు ఆలోచించాల్సి వస్తుంది అని వాడు అట్లా నేరుగా ప్రశ్న పెట్టాడు. దయానంద స్వామి అట్లా ఒక యుక్తి ఉపయోగించింది. ఒక్క మాటతో చెప్పుకుంటే ఎవ్వరూ మాట్లాడలేదు అని పెద్దలు చెప్పగా విన్నదాన్ని మీకు చెప్తున్నాను. మరి ఏమి అంటే అందరూ ముఖములు చూస్తూ కూర్చున్నారంట. ఏమి, ఏ ఊరికి తెలియలేదా? మీకు అందరికీ తెలిసిన విషయమే.